Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ universe Suresh. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని మరియు సెలబ్రిటీ కోచ్ని, HO'OPONOPONO ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని, మీ జీవితాల్లో ఆ మహోన్నతమైన అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని ఆ విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. నెగటివ్స్ పోవటానికి ఏం చేయాలి? ఆ నెగటివ్స్ వల్ల ఏ కోరిక నెరవేరట్లేదు. పైగా డిప్రెషను, ఇరిటేషను, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, అప్పులు పెరిగిపోవటాలు, వీటి నుంచి ఎక్కువగా బాధపడుతున్నామని చెప్పి చాలా మంది మెసేజ్ చేశారు, అడుగుతున్నారు. వాటి గురించి చెప్పాలి. నెగటివ్స్ పోవాలంటే మనం చేయాల్సిన పని, మనం ఆ నెగటివ్ వ్యక్తులకి దూరంగా ఉండటం, నెగటివ్స్ వినకపోవటం, నెగటివ్స్ మాట్లాడకపోవటం, నెగటివ్స్ మీద ధ్యాస పెట్టకపోవటం చేయాలి. దేని మీద ఎక్కువ పెట్టాలి? ప్రేమ మీద ఎక్కువ పెట్టాలి. ప్రేమ అంటే ఎలాంటిది? అమ్మ ప్రేమ లాంటిది, ప్రకృతి ప్రేమ అంటే ఆ ప్రేమ అనేక రకాలుగా ఉంటుంది. ఒక ఇద్దరి మధ్య ఆత్మీయత వేరు, ఒక తల్లి బిడ్డల ప్రేమ వేరు. అంటే ఒక ఆప్యాయత, ఒక ప్రకృతిలో మనం ఉన్నప్పుడు ఆ ప్రకృతిని ప్రేమిస్తాం. పువ్వులు, ఆ చక్కటి కిలకిల సౌండ్లు, అదంతా కూడా మనసుకి హాయి కనిపిస్తాయి. అప్పుడు ఏమవుతుంది? డిప్రెషన్ బయటికి పారిపోతుంది. నెగటివ్స్ బయటికి పారిపోవాలంటే ఆత్మాశ్రయంతో కూడుకున్న ఆనందాన్ని పులకించిపోయేలాగా ఆ విశ్వంలోకి రిలీజ్ చేస్తూ ఉండాలి. అంటే మీరు రేపటి రోజున ఎలా ఉండాలి? అత్యద్భుతంగా జీవిస్తున్నట్టుగా, సమస్తం కలిగి ఉన్నట్లుగా, అందరూ సహకరిస్తున్నట్టుగా, ఈ పంచభూతాలు, ప్రకృతి, విశ్వలోకాలు, దేవుడు, అనంత విశ్వశక్తి, మీలోని ఆత్మ మిమ్మల్ని అత్యద్భుతంగా నడిపిస్తున్నట్టుగా ఒక క్షణం మీరు ఆలోచించి, నేను రోజువారీ ఈ విధంగా ఈ నెగటివ్స్ తో, డిప్రెషన్ తో, బాధతో, ఈ యొక్క మానవ సంబంధాల మధ్య ఘర్షణతో ఉంటూ ఉంటే మనకేమొస్తాయి? దాన్ని రెట్టింపు పొందుతూ ఉంటాం ప్రతిరోజు. అలా కాకుండా ఆ ప్లేస్ మారిపోవాలి వీలైతే. ఒకవేళ రెంట్కు ఉండేవాళ్ళైతే ఆ ఏరియా బాగోకపోతే, అక్కడ గొడవలు, మనుషులు కూడా ఇబ్బందికరమైన సిచ్యువేషన్ ఉంటే రెంట్కు ఉండేవాళ్ళు అక్కడి నుంచి మంచి ప్లేస్కి వెళ్ళిపోవాలి. మంచి ప్లేస్ అంటే ఎలా ఉంటుంది? ప్రకృతి చాలా బాగుండాలి, అక్కడ ఒక డిగ్నిఫైడ్ గా ఉండాలి. చాలా మంచి వ్యక్తులు ఉండే ఆ కాలనీ కానీ ఆ ఏరియా కానీ బ్యూటిఫుల్ గా ఉండేలా చూసుకోవాలి. అంటే పేదరికంలో ఉండేలా ఉండకూడదు. అక్కడంతా మురికిగా చూడటానికి అట్రాక్షన్ లేకుండా మనకే చిరాగ్గా ఉండేలాగా అస్సలు ఉండకూడదు.
అలా బలంగా కోరుకోవాలి. ఒక సుందరమైన నగరం, అత్యద్భుతమైన ప్రకృతి, ఆ సెలయేరు వాటర్ పారుతూ, చక్కటి కాలువలు, నది ప్రవాహం, ఆ ప్రకృతి అందాలు, ఆ జీవరాశులు చూడటానికి ముచ్చటగా ఉండే ప్లేస్ వెళ్ళినప్పుడు మీ మనసు కూడా ఆ విధంగా అట్రాక్ట్ అవుతుంది. మనుషులు కూడా డిగ్నిఫైడ్ గా చాలా చక్కగా ఉండే వాళ్ళతో, జ్ఞానులతో, విలువైన వ్యక్తులతో, విలువ కలిగిన వాళ్ళు విలువలుగా మాట్లాడతారు. అలాంటి వాళ్ళతో, చాలా మెచ్యూర్డ్ పర్సన్ తో, సంపదలతో చాలా బిజీగా ఉండే చక్కటి ప్లేస్ లో ఉన్నప్పుడు ఈ మనసు కూడా, మనలోని ఆత్మ కూడా ఆ పరిస్థితుల్ని అట్రాక్ట్ చేస్తుంది. మనం మారాలి. మీకు తెలియకపోతే లా ఆఫ్ అట్రాక్షన్ గురువులుగా మమ్మల్ని మీరు సంపాదించినప్పుడు, ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేసినప్పుడు మీకు ఒక అద్భుతమైన జీవితం కావాలి అంటే అది ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఈ డిప్రెషన్ పోవాలంటే, నెగిటివ్స్ పోవాలంటే, అనుకున్న పనులు జరగాలంటే మనలో చాలా నెగిటివ్స్ ఉంటాయి. నేను చాలా వీడియోస్ లో చెప్పాను. చిన్ననాటి నుండి ఈ క్షణం దాకా కొన్ని చూడకూడని చూస్తాం, అనకూడని ఇతరులు అన్న వాటిని మైండ్ లో స్టోర్ చేసుకుంటాం. కొన్ని గొడవలు, ఇబ్బందికరమైన సిచ్యువేషన్లు కూడా విని చూసి ఆకర్షించి మైండ్ లో ఆ బ్లాక్స్ కింద ఏర్పడతాయి. డబ్బు పట్ల వ్యతిరేకమైన ఆలోచనలు, సంపద పట్ల వ్యతిరేకమైన ఆలోచనలు, అమ్మో నాకు భయం, అంత సంపద అంటే దొంగలు పడతారేమో, ఇంకేంటేంటో రకరకాల వ్యక్తుల యొక్క ఆలోచనలు, మాటలు స్టోర్ అయిపోయి ఉంటాయి. ఆ మురికితనం, ఆ లేబర్తనం, లేకపోతే ఆ పేదరికములు, ఆ పడుతున్న కష్టాలు, ఇబ్బందికరమైన పరిస్థితులు మైండ్ లో స్టోర్ అయిపోయి ఉంటాయి. ఇలా చాలా విషయాలు ఉంటాయి, మనకే తెలియదు చిన్ననాటి నుండి ఈ క్షణం దాకా. అవి కొన్ని లక్షల్లో ఫ్రేమ్స్ కింద ఏర్పడతాయి ఆ సబ్ కాన్షియస్ మనసులో. అవి ఏం చేస్తాయి? ఇప్పుడు నువ్వు ధనవంతుడు అవ్వాలంటే, ఒక కంపెనీ సీఈఓకి పోస్ట్ కి అప్లై చేయాలంటే, లేదా హై లెవెల్ కంపెనీకి నువ్వు ఒక గొప్ప బిజినెస్ మ్యాన్ గా ఎదగటానికో, లేకపోతే కంపెనీ పెట్టడానికో, ఒక బిజినెస్ చేయటానికో, ఇంకేదైనా చేయటానికో ప్రయత్నం చేస్తుంటే ఫెయిల్ అయిపోతూ ఉంటారు. అది ఇంత కష్టపడుతున్నా, ఇంత తీవ్రంగా శ్రమిస్తున్నా నేను ఆ రేంజ్ చేరుకోవట్లేదు ఏంటి అని అనుకుంటారు. అందుకే హీలింగ్ అనేది చాలా ముఖ్యం అనమాట. హీలింగ్ లేకపోవటం ద్వారా ఆ బ్లాక్స్ అలాగే ఉండిపోతాయి. ఆ బ్లాక్స్ క్లీన్ చేసుకోవటం వాళ్ళకి రాదు. ఏ టెంపుల్స్ కి తిరిగినా, ఎక్కడికి తిరిగినా ఆ బ్లాక్స్ క్లియర్ అవ్వవు. ఇంకా వేరే దేనికి కూడా క్లియర్ అవ్వవు. ఒక విశ్వశక్తి ద్వారా, నీలోని ఆత్మ ద్వారా మాత్రమే, ఒక గురువు ద్వారా మాత్రమే అది ఈజీ అవుతుంది. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. ఎందుకంటే మనకు అన్ని తెలుసు అనుకుంటాం, చిన్న చిన్న మిస్టేక్సే ఆ అడ్డుకుంటా ఉంటాయి. ఆ హావభావాలు, ఆ ఫీలింగ్స్ దానం చేయటం రాకపోవటం, లేకపోతే ఇంకా నెగిటివ్ని ఆకర్షించటం, నేను కరెక్ట్ గానే చేస్తున్నానని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ చాలా మంది ఒక 10 నిమిషాలు లేదా ఒక అరగంట మెడిటేషన్ చేస్తారు. ఏ మెడిటేషన్ చేయాలో తెలియదు. కొందరు మ్యూజిక్ పెట్టుకుంటారు, కొందరు శ్వాస మీద ధ్యాస పెట్టుకుంటారు, కొందరు ఓం అంటారు, కొందరు ఇంకేంటేంటో చేస్తుంటారు. చివరాఖరికి ఏమీ రాదు.
నీకేం కావాలో ఒక గురువు తెలుసు. నీతో విడిగా మాట్లాడినప్పుడు, పర్సనల్ గా డిస్కస్ చేసినప్పుడు, రేపటి భవిష్యత్తు సరిగ్గా తీర్చిదిద్దుకునే విధానంలో ఒక క్రియేషన్ బుక్ లో రాసుకోవటం, మీ గురించి ఆ మొత్తం స్టోరీ అంతా రాసుకోవటం, మీరేం అవ్వాలనుకుంటున్నారు, ఆ పాజిటివ్ అఫర్మేషన్స్ ఏంటి, ఆ మనీ మెడిటేషన్స్ ఏంటి, విజువలైజేషన్ ఏంటి, HO'OPONOPONO ఏంటి, ఇంకా పర్సనల్ టెక్నిక్స్ ఉంటాయి. ఇవన్నీ తెలుసుకున్నప్పుడు వేరు వేరుగా ఉంటాయి. ఒకే వ్యక్తికి ఒకే రకంగా మిగతా వ్యక్తులకి చెప్పడానికి వీలు కాదు. ఒకరు ఒకటి కోరుకుంటే మరొకరు వేరేది కోరుకుంటారు. ఇక్కడ ఏది మ్యాచ్ కాదు. ఒకేలాగా ప్రసంగిస్తే, వందలాది మందిని కూర్చోబెట్టి ఒకేలాగా చెప్పేస్తే ఏ మైండ్కి ఏది ఎక్కదు. వేరు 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 ఆలోచనలు, వేరు వేరు కోరికలు, వేరు వేరు ఇష్టపట్టాలు, వేరు వేరు అవసరాలు అన్ని వేరు వేరుగా ఉంటాయి. కాబట్టి ప్రతికూలత అనేది, వ్యతిరేకత అనేది ఒక వ్యక్తిని తీసివేయాలంటే ఆ వ్యక్తిని ట్యూన్ చేయాలి, ఆ వ్యక్తి గురించి తెలుసుకోవాలి, ఆ వ్యక్తి ఏం కోరుకుంటున్నాడో పర్సనల్ గా మాట్లాడినప్పుడు మాత్రమే ఆ వ్యక్తికి క్లియర్ చేయడం కుదురుతుంది. ఒకవేళ నెగిటివ్స్ క్లీన్ చేసుకోవాలంటే మీరు స్వయంగా మీ ఆత్మతో ప్రతి రాత్రి చాలా ప్రేమగా మాట్లాడాలి. ఒక జరిగిన స్టోరీ మీకు చెప్తాను. ఒక అమ్మాయి సాఫ్ట్వేర్ చేస్తూ ఉంటారు ఇతర దేశాల్లో. ఇండియాకి మ్యారేజ్ కోసం లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఆ నగల షాప్కి వెళ్ళి దాదాపు 1,50,00,000 పైనే వాల్యూ చేసే నగలు కొనుక్కుని వాళ్ళ మదరు తాను స్కూటీ మీద వస్తున్నారు. ఒక హైవే నుంచి వస్తున్నారు. హైవేలో ఎక్కువగా లారీలు ఎదురొస్తా ఉంటాయి, మీకు తెలుసు కదా. వస్తున్నప్పుడు ఆ లారీ అతను వీళ్ళ మీదకి వస్తున్నట్టుగా ఆ అనుమానం వచ్చింది. అతను అలాగ వస్తున్నట్టుగా. ఆ అమ్మాయి ఏం చేసింది, ఎదర్ స్కూటీ నడుపుతుంది. నగల షాప్కి వెళ్ళి ఆ 1,50,00,000 ఖరీదు చేసిన నగలు కొనుక్కున్నారు. తన లెదర్ బ్యాగ్ ని ఎదర స్కూటీ భాగంలో ఆ హుక్కి తగిలించింది అనమాట, ఎదర భాగంలో. వాళ్ళ మదరు ఆ మ్యారేజ్ గురించి ఇంకా రకరకాల ఎవరిని పిలవాలో ఆ సరదాగా వాళ్ళు కామెడీ చేసుకుంటూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఆ మాటలో మునిగిపోయి ఆ బ్యాగ్ ఎదర తగిలించిన సంగతి వీళ్ళు మర్చిపోయారు. ఆ లారీ అతను చాలా ఫాస్ట్ గా ముందుకు వస్తున్నప్పుడు ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఎందుకైనా మంచిదని రోడ్డు నుంచి కిందకి దిగిపోయింది. వాడు ఒకవేళ తాగున్నాడేమో, డాష్ ఇస్తాడేమో అని చెప్పేసి భయంతో అలా రోడ్డు నుంచి కొంచెం కిందకి స్టెప్ దిగినప్పుడు ఏమవుతుందంటే ఆ స్కూటీ ఇట్లా ఒరిగింది. ఆ కాలు అట్లా పెట్టబోయి ఇట్లా ఒరిగినప్పుడు ఆ బ్యాగ్ ఆ హుక్ నుంచి జారి ఆ చెట్ల పొదల్లోకి వెళ్ళిపోయింది. వీళ్ళు ఆ బ్యాగ్ మీద కాన్సన్ట్రేషన్ చేయలే, భయంతో లారీ వాడిని చూస్తూ తిడుతూ మళ్ళా వీడు ఆ స్కూటీని సరి చేసుకుని వెళ్ళిపోయారు తప్ప బ్యాగ్ మీద ఆలోచన లేదు. ఎందుకంటే ప్రాణం పోయిద్దేమో అన్న భయాన్ని ఆ లారీ వాడిని చూడటం, దాని మీద ఫోకస్ చేశారు. ఈ బ్యాగ్ సంగతి మర్చిపోయారు. అలా మళ్ళీ మాటల్లో ఇంటికి వెళ్ళిపోయారు. దాదాపు ఒక 12 కిలోమీటర్లు తర్వాత ఇల్లు వాళ్ళది ఒక విలేజ్ వెళ్ళిపోయారు. వెళ్ళి ఆ స్కూటీ స్టాండ్ వేసేటప్పుడు అప్పుడు చూసుకుంది ఆ అమ్మాయి, ఆ బ్యాగ్ లేదు. ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడిపోతుంది అనమాట.
అయితే వాళ్ళ మదర్ మన వీడియోస్ చూస్తుంటారు ఎన్నో నెలల నుంచి. తనకి చిన్న చిన్న మిరాకిల్స్ జరిగాయి. అసలు ఈ మ్యారేజ్ అనేది వాళ్ళ మదర్ క్లాస్ జాయిన్ అవటం ద్వారా అమ్మాయికి మ్యారేజ్ కుదిరింది. కోరుకున్న వ్యక్తితో, కోరుకున్న ఆ యొక్క సంబంధం వాళ్ళ మదర్ కోరుకుంటేనే జరిగింది అది. సో వాళ్ళ మదర్కి ఏమాత్రం టెన్షన్ లేదు, భయపడలేదు. ఎందుకంటే లా ఆఫ్ అట్రాక్షన్ లో భయపడితే ఇంకా ఎక్కువ మొత్తంలో భయాన్ని పొందుతామని తనకు తెలుసు. వాళ్ళ మదర్ ఏం చేశారు, ఏం టెన్షన్ పడకుండా సరే ఒకసారి మళ్ళీ వెనక్కి వెళ్ళొద్దాం, మధ్యలో దారిలో ఎక్కడైనా పడిందేమో అంటే అది హైవే రోడ్డు, ఒకవేళ పడినా ఎవరొకరు తీసేసుకుంటారు. సో వాళ్ళ కూతురు అదే చెప్తుంది, అమ్మ పడితే మనం వెళ్ళేదాకా వాళ్ళు ఎందుకు ఉంచుతారు, అది లెదర్ బ్యాగ్ కదా, చూస్తేనే తీసేసుకుంటారు కదా, సరే అలా ఎందుకు మాట్లాడతావు నువ్వు పద అని చెప్పేసి మళ్ళా ఆ యొక్క షోరూమ్ దాకా అందరినీ అడుగుతూ వచ్చారు. ఎవరు చూడలేదని చెప్పారు. మళ్ళా నీరసంగా ఉసురుమంటూ బాధతో ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిపోయి టెన్షన్ పడుతుంది ఆ అమ్మాయి. సో వాళ్ళ మదర్ ఏం చేశారు, నాకు కాల్ చేశారు, సార్ ఇట్లా ఇట్లా మిస్ అయ్యాము, దీనికి ఏం చేయాలో చెప్పండి అన్నప్పుడు నేనేం చేయాలో ఆ అమ్మాయికి చెప్పడం జరిగింది. ఆ అమ్మాయి నాతో మాట్లాడింది. ఆ మాట్లాడే విధానంతో తనకి ఏం చేయాలో ఆ రెమెడీస్ అన్ని కూడా అసలు ఏం చేస్తే జరుగుతుందో అదంతా కూడా ఫోకస్ చేయమని చెప్పేసి చెప్తే తను ఒక రూమ్ లోకి వెళ్ళిపోయి ఇంకా అదే పనిగా ఫోకస్ చేస్తూ మనం ఏం చెప్పామో ఆ సీక్రెట్స్ అన్ని కూడా అమలు చేస్తూ ఉంది. అలా అమలు చేస్తూ 1 అవర్ అయిపోయింది. సో ఈ బ్యాగ్ ఎక్కడైతే హైవే నుంచి కింద పడిపోయిందో ఆ చెట్ల పొదల్లోకి, దాని గుండా ఒక దారి ఉంటుంది, రైతు యొక్క పొలం అవతల ఉంటుంది. ఈ రోడ్డు అవతల ఒక కాలనీ ఉంది. అక్కడి నుంచి ఒక రైతు ఆ రోడ్డు దాటి ఈ యొక్క పొదల పక్కంట చిన్న ఖాళీ ఉంటే అక్కడి నుంచి తన పొలంలోకి వెళ్తున్నాడు. వెళ్తూ ఈ లెదర్ బ్యాగ్ చూశాడు అతను. చూసి ఏంటి బ్యాగ్ ఇక్కడ ఉందని చెప్పేసి చేత్తో పట్టుకున్నాడు. కొద్దిసేపు చూసాడు, ఎవరైనా అడుగుతారేమో చూద్దామని. ఎవరు అడగలేదు. తను పొలంలోకి వెళ్ళిపోయాడు ఆ బ్యాగ్ తీసుకుని. ఆ బ్యాగ్ జస్ట్ జిప్పు తీసి చూస్తే చాలా డబ్బు ఉంది దాంట్లో, మళ్ళీ నగలు చాలా ఉన్నాయి, ఇంకా చాలా వస్తువులు ఉన్నాయి, విలువైన వస్తువులు, క్రెడిట్ కార్డు అని ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఆ నగల షాప్ లో కొన్న బిల్స్ కూడా దాంట్లో ఉన్నాయి. సరే అతను ఏం చేయాలో అర్థం కాలేదు. అయితే ఈ అమ్మాయి మనం చెప్పినట్టుగా HO'OPONOPONO ప్రేయర్ చెప్పడం, అది దొరికినట్లుగా ఏం చేయాలో అవన్నీ చెప్పాం కదా, దాని మీద ప్రాణం పెట్టేసింది. సో ఆ యూనివర్స్ ఏం చేస్తుంది, ఇతన్ని రైతుని ఆ బ్యాగ్ ఇచ్చేయి అనే వాయిస్ వినిపిస్తుంది అతనికి. బ్యాగ్ త్వరగా ఇచ్చేయి. తన్ని ఎక్కడ నిలకడగా ఉండనివ్వట్లా. ఆ పొలంలోకి దిగి పొలం పనులు చేద్దామని దిగుతున్న రైతు అసలు అక్కడ కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాడు. బ్యాగ్ ఇచ్చేయాలి, బ్యాగ్ ఇచ్చేయాలి, అదే ధ్యాస వస్తుందన్నమాట అతనికి. ఏంటి ఇట్లా వస్తుంది, కాన్సన్ట్రేషన్ కుదరట్లేదు, సరే ఎవరిదో వాళ్ళకి ఇచ్చేస్తే పోతుంది, ఇచ్చేయాలి ఇచ్చేయాలి, ఇదే వాయిస్ వస్తుంది అనమాట అతనికి. బ్యాగ్ ఇచ్చేయాలి, బ్యాగ్ ఇచ్చేయాలి. ఇంకా అతను సరే ఆ బ్యాగ్ తీసుకుని ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి ఆ బ్యాగ్ లోని ఆ బిల్లులో ఉన్న ఫోన్ నెంబర్కి కాల్ చేశాడు. చేసి ఏమంటే మీది ఏదైనా బ్యాగ్ పడిపోయిందా, మీరు ఎవరు ఏంటి అని వివరాలన్నీ అడిగాడు. సో ఆ బ్యాగ్ లో ఏమున్నాయి అవన్నీ చెప్పమన్నాడు. వాళ్ళు కరెక్ట్ గా చెప్పారు. సరే మీ ఇంటికి నేను వస్తానని చెప్పేసి అడ్రస్ అడిగాడు. అతను ఆ ఇంటికి వెళ్ళాడు. ఈ అమ్మాయి చేస్తూనే ఉంది, ఎక్కడ ఆపట్లేదు. 5 అవర్స్ అయిపోయింది, కంటిన్యూగా చేస్తూనే ఉంది ప్రాణం పెట్టి. సో అతను ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి ఆ బ్యాగ్ ఇచ్చాడు. ఆ అమ్మాయి బయటకు వచ్చింది, పిలిచింది వాళ్ళ మదర్ ఆ అమ్మాయి ఒకసారి బయటకు రా, బ్యాగ్ తెచ్చారు ఎవరు అని. చూసి షాక్ తిందనమాట అమ్మాయి. అంటే ఈ రోజుల్లో అంత లోపల డబ్బు ఉంది, ఇంకొక 60 లక్షల దాకా క్యాష్ ఉంది, నగలు ఉన్నాయి, 1,50,00,000 పైన వాల్యూ చేసి ఇంకా చాలా విలువైనవి ఉన్నాయి. సో అంత విలువైన ఎవరిస్తారు ఈ రోజుల్లో, ఎవరు ఇవ్వరు అని ఆ అమ్మాయి ఫస్ట్ చెప్పింది. వాళ్ళ మదర్ అంది, అట్లా అనకూడదు, అది నిజం అవుతుంది, మనం పలకకూడదు, మనీ దొరుకుతాయని చెప్పేసి చెప్పాలి అని గురువు చెప్పినట్టుగా ఏమైతే మనం చెప్పామో అదే మాట్లాడుతుంది. వాళ్ళ మదర్ ఎక్కడా దిగులు పడ్డా, హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా మాకే వచ్చేస్తాయి, thank you universe అని చెప్పేసి ఆ విధంగా కృతజ్ఞతలు చెప్తూ ఉంది వాళ్ళ మదర్. ఆ అమ్మాయి ఏం చేయాలో మనం చెప్పిందంతా ప్రాణం పెట్టేసి ఆ గదిలో ఆ పనే చేస్తుంది విజువలైజేషన్ లో. సో ఒక 8 అవర్స్ లో ఆ బ్యాగ్ దొరికింది. ఆ అబ్బాయి వచ్చి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత చూసుకుని చాలా హ్యాపీ ఫీల్ అయింది. వాళ్ళు విశ్వ నియమాల ప్రకారం దానం చేశారు అనాథులకి. ఆ తర్వాత వాళ్ళు ఇప్పుడు చాలా బాగున్నారు. అంటే మనకి ఏదన్నా కావాలనుకున్నప్పుడు మనం నమ్మితేనే, మనం విశ్వసిస్తేనే, మనం స్థిరమైన మనసుతో నెగిటివ్స్ లేకుండా అనుమానపు బీజాలు తీసివేసి విశ్వాసంతో కరెక్ట్ గా బిహేవ్ చేస్తే అద్భుతాలు జరుగుతాయి. చాలా మంది ఏం చేస్తుంటారు, ఒక 10 నిమిషాలు కాన్సన్ట్రేషన్ చేసి మళ్ళీ Negative వైపు వెళ్ళిపోతుంటారు. ఈ నెగిటివ్స్ పోవాలంటే Negative మనుషులు సొంత రిలేషన్ అయినా సరే, బ్రదర్ అయినా ఎవరైనా కావచ్చు, విడిచిపెట్టాలి. లేదంటే ఈ ఆత్మ వాళ్ళ నెగిటివ్స్ అనేది అట్రాక్ట్ చేస్తుంది, వీళ్ళని కూడా నెగిటివ్ లోకి తీసుకెళ్లిపోతుంది. ఒకే ఫ్యామిలీలో ఒకే రక్త సంబంధమైనా కానీ ఆలోచనలు వేరు వేరుగా ఉంటాయి. మీలాగా మీ బ్రదరో మీ సిస్టరో వేరెవరైనా సరే అలా బిహేవ్ చేయరు. వాడు వేరే ఆలోచనలు ఉంటాయి. ఎందుకని? వారిలో ఉన్న ఆత్మ వేరు, మీలో ఉన్న ఆత్మ వేరు. ఇక్కడ వేరియేషన్ ఉంటాయి, ఆలోచనలో వేరియేషన్ ఉంటుంది, ఇష్ట ఇష్టాలు వేరియేషన్ ఉంటాయి. మీరు ఒక జాబ్ కోరుకుంటే తను బిజినెస్ చేయాలని కోరుకోవచ్చు. మీరు ఒక రకమైనటువంటి కొన్ని బట్టలు ఇష్టపడితే వాళ్ళు మరొక రకమైన ఇష్టపడవచ్చు. ఎక్కడా మ్యాచ్ కాదు. మనం అనుకుంటాం ఒకే రక్త సంబంధం కదా, ఇలా ఎలా మోసం చేస్తారంటారు. యా, ఆత్మలు వేరు వేరు, ఆత్మలు వేరు వేరు, ఆలోచనలు వేరు వేరు, క్రియేటివిటీ వేరు వేరు, ఎక్కడికక్కడ చేంజ్ అయిపోతూ ఉంటారు. చిన్నప్పుడు స్కూల్ అప్పుడు లేదా ఒక 10th class వచ్చే వరకు ఉన్న రిలేషన్స్ అన్ని కూడా చాలా బాండింగ్ ఉంటుంది ఒకరి కోసం అన్నట్టుగా. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఒక స్థితికి వచ్చాక చాలా చేంజెస్ వస్తాయి. మీరే గమనిస్తూ ఉంటారు, మీకు జరిగినటువంటి విషయాల్లోనే ఉంటే, ఈ రిలేషన్స్ లో ఉంటే చూస్తూ ఉంటాం. అందులో ఇప్పుడు ఎదుగుతున్న ఈ డెవలప్ అవుతున్నటువంటి మెట్రో సిటీస్ లో హయ్యర్ స్టేజ్ కి వెళ్ళాలన్నప్పుడు ఒక ఇల్లు కొనుక్కోవాలని సరే చాలా కోట్లలో ఉంటుంది. మరి వాళ్ళ అవసరాలు వాళ్ళకు ఉంటాయి, చేంజ్ అయిపోతాయి ఆలోచనలు. ఒక ఇంట్లో ఒక తల్లిదండ్రుల మధ్య ఒక స్కూల్ అయిపోయేంత వరకు పెరిగిన వ్యక్తులు వేరు. ఆఫ్టర్ ప్రపంచంలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఉన్న అవసరాలను బట్టి, మైండ్ సెట్ ని బట్టి, అవతల ఉన్న ఫ్రెండ్స్ కానీ, అవతల వ్యక్తి రావటం కానీ, ఇదంతా బట్టి చాలా చేంజెస్ వస్తాయి. అంటే వాళ్ళ ఆలోచన ప్రకారం వాళ్ళు కరెక్టే, ఎందుకంటే అవసరాలు అలా ఆ వ్యక్తిని మారుస్తాయి. అయితే ఇక్కడ ప్రేమ ఉండదా? మరి ఇలాంటప్పుడు ఈ రిలేషన్స్ కి విలువే ఉంటుంది అంటే, నువ్వు విలువైన వ్యక్తివి, నువ్వు విలువైన వ్యక్తిని కోరుకో. అనంత విశ్వశక్తి నీకు నీలాంటి క్యారెక్టర్ కలిగిన, నీలాంటి ఆరా కలిగిన, నీలాంటి విలువైన మనసు కలిగిన వెలకట్టలేని వ్యక్తుల్నే నీకు ఇస్తుంది. నువ్వు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు నీ జీవితం, ఈ ప్రపంచం, ప్రకృతి, పంచభూతాలు, డబ్బు, సంపదలు, మనుషులు సమస్తం నీకు మోకరిల్లుతాయి. ఈ ప్రపంచమంతా కుట్ర చేసైనా సరే నీ కోరికలను నెరవేరుస్తుంది నువ్వు నమ్మినప్పుడు, ఆత్మవిశ్వాసంతో అద్భుతంగా విజువలైజేషన్ చేసుకున్నప్పుడు. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ అద్భుతంగా విజువలైజేషన్ చేసుకోవాలి. నెగిటివ్స్ అన్ని వెళ్ళిపోవాలంటే ఊరికే వెళ్ళిపోవు, మనం పూర్తిగా మారిపోవాలి. అంటే ఒక గొప్ప వ్యక్తి చెప్తూ ఉంటారు ఏమని, హృదయం సరి చేసుకుంటే నీ వ్యక్తిగత జీవితం సరి అవుతుంది. నీ వ్యక్తిగత జీవితం సరి అయితే మిగతా మానవ సమాజం అంతా కూడా నిన్ను అనుసరిస్తుంది. ఆ మానవ సమాజం అంతా నీలాగా నిన్ను అనుసరిస్తే ప్రపంచం అంతా కూడా శాంతి నిలయం అవుతుంది అంటున్నారు. ప్రపంచం అంతా శాంతి నిలయం అయితే ప్రపంచం ఎంతో బాగుంటుంది, విలువైన వ్యక్తులతో నిండిపోతుంది. అప్పుడు మోసం చేయటాలు ఉండవు, డిప్రెషన్కి వెళ్ళటాలు ఉండవు, ఇబ్బందులు పట్టాలు ఉండవు, అన్నీ బాగుంటాయి. అది ఏర్పడాలంటే ఒక వ్యక్తి నుంచే స్టార్ట్ చేయాలి. అందరూ ఇలాగే ఉన్నారు కదా, నేనొక్కడే మంచివాడిగా ఉంటే ఎట్లా అంటుంటారు చాలా మంది. నీకు మంచితనం కావాలా? నీలాంటి క్యారెక్టర్ వాళ్ళు, నీలాంటి విలువైన వ్యక్తులు నీకు కావాలన్నప్పుడు నువ్వు మంచితనాన్ని విశ్వంలోకి రిలీజ్ చేయాలి. అప్పుడు ఆ విశ్వం ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి నీలాంటి క్యారెక్టర్ కలిగిన వ్యక్తిని, నువ్వు కోరుకున్న నీ లైఫ్ పార్ట్నర్ని, నువ్వు కోరుకున్న ఈ అందమైన ప్రపంచాన్ని, డబ్బుని, సంపదల్ని సెక్యూర్డ్గా నీకే ఇబ్బంది కలగకుండా చాలా చక్కగా ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి నీకు అలాంటి ఆరా కలిగిన వ్యక్తులే నువ్వు కోరుకున్న సంపదలు, నువ్వు కోరుకున్న ఆరోగ్యకరమైన జీవితం, అందం, ఒక సెలబ్రిటీగా పేరు ప్రఖ్యాతులతో నువ్వు చక్కగా జీవించేలాగా నీకు పునఃసృష్టి చేస్తుంది. వేరెవరి సంగతో నీకెందుకు? నువ్వు ఉన్న స్థితిని మారాలి, ఆ ప్లేస్ వదిలిపెట్టాలి, ఆ ప్లేస్ మారాలి, బుద్ధి మార్చాలి, క్యారెక్టర్ మార్చాలి, మాట్లాడే తీరు మార్చాలి, మొత్తం మార్చాలి. మార్చి అద్భుతాలు చూడాలి. అప్పుడు అద్భుతాలు జరుగుతాయి. ఊరికే అద్భుతాలు జరగవు.
Dear friends, మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలని, మీరు అనుకున్న జీవితం మీకు రావాలని నేను ఒక గురువుగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. మీ జీవితం మారాలని మీకున్నట్లయితే కింద స్క్రోల్ నెంబర్ నెంబర్లో కాంటాక్ట్ చేయండి. ఒక జాబ్ కోసమా, ఆరోగ్యం కోసమా, ఒక బిజినెస్ కు పెట్టడం కోసమా, హెల్త్ కోసమా, మ్యారేజ్ కోసమా, లేకపోతే అప్పులు తీర్చడం కోసమా, ఇంకా మీ సమస్యలు ఏంటో మీకు మాత్రమే తెలుసు. అది ఎన్నాళ్ళని ఆ కుమిలిపోతూ బాధపడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆలోచన ఒక గురువు ద్వారా, ఒక వ్యక్తి ద్వారా అద్భుతాలు జరుగుతాయి. అలా జరిగిన అద్భుతాలే రోండా బర్న్ సూసైడ్ చేసుకుందామన్న జీవితం ఒక బాబ్ ప్రాక్టర్ని కలిసిన తర్వాతే, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని కలిసిన తర్వాతే ఈ రోజు ఆమె లక్షల కోట్ల డాలర్లు సంపాదిస్తుంది. ఒక చెప్పులు కుట్టుకునే అబ్రహాం లింకన్ ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని కలిసిన తర్వాతే అమెరికా అధ్యక్షుడయ్యాడు. ఒక ఆర్నాల్డ్ అనే హాలీవుడ్ యాక్టర్, పశువులను కాసుకునే వ్యక్తి సినిమా యాక్టర్ అవ్వాలని కోరిక ఉంది. ఆ కోరిక నెరవేరింది ఎప్పుడు? లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని సంప్రదించిన తర్వాతే. సచిన్ టెండూల్కర్ గారు కూడా అద్భుతంగా విజువలైజేషన్ చేసుకుని గురువుని కలిసిన తర్వాతే ఆ 4 కొట్టడం, 6 కొట్టడం, పేరు ప్రఖ్యాతులు రావడం జరిగింది. ఈవెన్ రీసెంట్ గా హీరో రామ్ చరణ్ కూడా ఒక సభ మీద ప్రకటించారు, లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేస్తుంది, ప్రేమిస్తే ప్రేమ వస్తుంది, ఏది ఇస్తే అది వస్తుంది, అద్భుతంగా పనిచేస్తుంది, నా జీవితంలో కూడా అద్భుతాలు జరిగినాయని ఆయనకి ఆయనే స్వయంగా ప్రకటించారు. ఇంకా చాలా లిస్టే ఉంది చెప్పాలంటే, ఈ వీడియోలు ఎంత సరిపోదు. ఎంతో మందికి జాబులు వచ్చాయి, ఎంతో మంది చాలా బాగున్నారు, అనేక మంది కామెంట్స్ పెడుతూ ఉంటారు, వాట్సాప్ లో మెసేజ్లు పెడుతూ ఉంటారు, డైరెక్ట్ కాల్ చేసి వాళ్ళు జరిగిన అద్భుతాలు చెప్తూ ఉంటారు. మీ జీవితం కూడా అత్యద్భుతంగా ఉండాలని ఒక గురువుగా విశ్వాన్ని మీకోసం ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you.